మన icon star Allu Arjun Pushpa the rule cinema ప్రపంచ బాక్సాఫీస్ ని ఇప్పటి వరకు రూల్ చేస్తూనే ఉంది. మరికొన్ని రోజుల్లో ఈ సినిమా టీం ఎక్స్టెండెడ్ వర్షన్ కూడా రిలీజ్ చేస్తుంది కాబట్టి రెండు వేల కోట్ల మార్క్ ని దాటేసి ఇండియాస్ హైయెస్ట్ గ్రాసర్ గా నెంబర్ వన్ ప్లేస్ లో పుష్ప the rule cinema జెండా పాతబోతోంది. ఇది మన టాలీవుడ్ కి మామూలు అచీవ్మెంట్ కాదనే చెప్పాలి.
ప్రస్తుతం
ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేసిన పుష్ప the rule cinema నాలుగు రోజులు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఏడు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసింది.
లో
కేవలం నాలుగు రోజుల్లోనే ఈ సినిమా యాభై శాతం రికవరీ అయిపోయి హిందీ లాంటి మెయిన్ లాంగ్వేజెస్ లో ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది. పుష్పకి సీక్వెల్ గా వచ్చిన Pushpa the rule cinema pan India సినిమాలకి బాహుబలి టూ లానే కొన్ని స్టాండర్డ్స్ ని సెట్ చేసింది. మన టాలీవుడ్ సినీ వర్గాలు సైతం రీసెంట్ గా వచ్చిన game changer cinema collections ని Pushpa the rule cinema box office collections తో అయితే కంపేర్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో Allu Arjun ఫ్యాన్స్ తో పాటు మెగా ఫ్యాన్స్ కి కలెక్షన్ల విషయంలో భారీ ట్రెండ్స్ కూడా నడుస్తూనే ఉన్నాయి. అయితే రీసెంట్ గా వచ్చిన game changer cinema sequel movie కాకపోయినప్పటికీ కూడా ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే హిందీలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. మన టూ స్టేట్స్ లో ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా game changer సినిమా కలెక్షన్లు ఇప్పటి వరకు స్టడీగానే ఉన్నాయి. సంక్రాంతికి భారీ పోటీ ఉన్నప్పటికీ కూడా సోలోగా రిలీజ్ అవ్వాల్సిన పాన్ ఇండియా సినిమా కేవలం నాలుగు రోజుల్లో రెండు వందల ఎనభై కోట్ల పైగా గ్రాస్ నెంబర్ ని సాధించింది అంటే అది మాత్రం global star Ram Charan box office stamina అనే చెప్పాలి. మరికొన్ని గంటల్లోనే ఈ సినిమా మూడు వందల కోట్ల మార్క్ ని టచ్ చేయబోతోంది. అంతేకాకుండా హిందీ లాంగ్వేజ్ తో పాటు తమిళ్లో కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది. game changer ఇంకా పుష్ప టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.